ఒక టేబుల్ పైన గాజు సీసాలో చక్కెర ఉంది. ఆ గాజు సీసాలోకి ఒకవైపు నుంచి దారగా ఎర్ర చీమలు, మరొక వైపు నుంచి దారగా నల్ల చీమలు ఆ గాజు సీసాలోకి చేరి గాజు సీసాలో ఉన్నటువంటి చక్కెరని ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా గింజలు తీసుకెళ్తూ వరుస పెట్టి నల్ల చీమలు, వరుస పెట్టి ఎర్ర చీమలు వాటి పని అవి చేసుకుంటూ ఉన్నాయి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గాజు సీసా నిండా ఎర్ర చీమలు నల్ల చీమలు కలిసిపోయి వాటంతట అవి చక్కెర తీసుకొని ఎవరి దారిలో వారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. ఇంతలో ఒక అబ్బాయి వచ్చి ఆ గాజు సీసాని ఇలా కదిలించాడు. అంతే, డిస్టర్బ్ అయినటువంటి ఈ ఎర్ర నల్ల చీమలు ఒక్కసారిగా ఒకదానిపైన ఒకటి దాడి చేసుకొని వాటి మెడలు కొరుక్కోవడం మొదలుపెట్టి ఒకరిని ఒకటి ఎర్ర చీమలు నల్ల చీమ, నల్ల చీమలు ఎర్ర చీమలు చంపుకోవడం మొదలుపెట్టాయి, పోట్లాడడం మొదలుపెట్టాయి. కొద్దిసేపట్లోగానే ఆ గాజు సీసాలో ఉన్నటువంటి ఎర్ర నల్ల చీమలన్నీ చనిపోయి పడిపోయి ఉన్నాయి. కొద్దిసేపటికే అక్కడ యుద్ధం తర్వాత వాతావరణం కనిపించడం మొదలు. చీమలన్నీ అదివరకు ప్రశాంతంగా ఎవరి చక్కెర వారు తీసుకెళ్తూ ఉన్నటువంటి చీమలు ఒక్కసారిగా ఆ బాలుడు చేసినటువంటి కుదుపుతో ఎవరో మనపైన దాడి చేస్తున్నారు, ఈ దాడికి కారణం ఎర్ర చీమలే కావచ్చని నల్ల చీమలు, నల్ల చీమలే కావచ్చని ఎర్ర చీమలు ఒకదానిపైన ఒకటి దాడి చేసుకొని చంపుకున్నాయి. మొత్తం భీతావహ దృశ్యం, మొత్తం చనిపోయి పడిపోయి ఉన్నటువంటి చీమలు. ఈ కథను ఇలాగే కొనసాగిస్తే ఒక పెద్ద వ్యాపార సంస్థ, కన్స్ట్రక్షన్ కంపెనీ అనుకుందాం. ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలో కొత్తగా ఇద్దరు ఉద్యోగులు చేరారు. వాళ్ళు మంచి ఇంజనీర్లు. ఆ కంపెనీకి సంబంధించినటువంటి బిల్డింగ్స్ యొక్క ప్లాన్స్ అద్భుతంగా ఇస్తున్నారు. ఆ ఇద్దరు ఇంజనీర్ల వల్ల ఆ కంపెనీ దినదిన ప్రవర్తనమానమై అభివృద్ధి చెందుతుంది. ఒకరిని మించి ఒకరు డిజైన్స్, ఒకరిని మించి ఒకరు ఆదాయ మార్గాలు కంపెనీకి చూపిస్తూ విపరీతమైనటువంటి లాభాలలో కంపెనీని నడిపిస్తున్నారు. వారి పనేదో వారు చేసుకుంటూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. ఇంతలోనే వీళ్ళపైన ఈర్ష్య పుట్టినటువంటి మరో కంపెనీ వ్యక్తి వీళ్ళ కంపెనీలోకి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఉద్యోగిని పంపించి ఈ ఇంజనీర్ల మధ్యన గొడవకి కారణమైపోయింది. చూసావా, వాడు నీకంటే గొప్పగా డిజైన్స్ ఇస్తున్నానని విర్రవీగుతున్నాడు, నీ మీద రకరకాల మాటలు మాట్లాడాడు అని వాడితో, చూశావా, వాడు నీ మీద మీ పై అధికారికి ఏమో ఏమో చాడీలు చెబుతున్నాడు, నీ డిజైన్లు అస్సలు మంచివి కావట, వాడి డిజైన్ల వల్లనే కంపెనీ అభివృద్ధిలోకి వస్తుందట అని వీడిపైన వాడికి, వాడిపైన వీడికి చాడీలు చెప్పి ఒకరి మధ్య ఒకరికి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే అంత వైరాన్ని సృష్టించి వదిలేశారు. ఇంకేముంది, అచ్చం ఆ చీమల్లాగానే వీళ్ళిద్దరూ కొట్టుకొని ఆ కంపెనీ నుంచి బయటకి తోసేసే పరిస్థితి తెచ్చుకున్నారు. బ్రతుకులు రోడ్డు పైన పడిపోయాయి. దీనికి అంతటికి కారణం ఏంటి? వారి మధ్యన ఎవడో వచ్చి చేసినటువంటి కుదుపు. ఎలాగైతే ఎర్రచీమలు నల్ల చీమల మీద, నల్ల చీమలు ఎర్ర చీమల మీద ఈ కుదుపుకి కారణం అని దాడి చేసుకున్నాయో, అలాగే వేరే కంపెనీ నుంచి వచ్చినటువంటి ఉద్యోగి చేసినటువంటి ఈ ప్రయత్నం సఫలీకృతమై వీరి మధ్యన వివాదం చెలరేగి వాళ్ళు కంపెనీ నుంచి బయటకి తోసివేయబడే పరిస్థితిని తెచ్చుకున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి కూడా మన జీవితంలో ఏదో ఒక సందర్భంలో మనకు తప్పకుండా ఎదురవుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మంచి అద్భుతమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇలాంటి కథలు మరింత మందికి చేరే విధంగా షేర్ చేయండి. ధన్యవాదాలు. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను.